సరైన కోచ్ లేకపోవడంతో మన ఇండియా టీంకి చాలా ప్రాబ్లంగా ఉంది. సునీల్ వర్మని నేను సజెస్ట్ చేస్తున్నాను. దానికి మీ అందరి సమాధానం నాకు కావాలి. మీరందరూ డిసైడ్ చేసుకొని నాకు చెప్పండి.
Okay okay, correct, చెప్పింది correct.
Exactly, correct.
Next మరొకటి.
Thank you.
Ready.
Congratulation sir. Thank you, thank you very much. Okay,
Congratulation.
thank you, thank you. Congrats sir. Thank you.
A excuse me, ఒక నిమిషం.
ఏంటి ఇంత లేటు?
లేట్గా వచ్చాను కాబట్టి నీ కళ్ళు నా కోసం ఎదురు చూస్తున్నాయి.
నువ్వు వచ్చినా రాకపోయినా నా మనసు ఎప్పుడూ నీకోసమే వెతుకుతూ ఉంటుంది.
నిజమా? Good morning sir.
Sir good morning.
Good morning sir.
Good morning. Good morning. <laughs> Congratulations అయ్యా.
Good morning.
Thank you sir.
ఇంత బాగా ఆడుతున్నావు, ఇండియా టీంలో ఆడొచ్చు కదా.
నేనా ఇండియా టీమ్ కా?
లేదయ్యా లేదు, నీలో స్కిల్ ఉంది, నువ్వు తప్పకుండా సెలెక్ట్ అవుతాయా, నేను చెప్తున్నానుగా.
ఊరుకోండి సార్.
నువ్వు ట్రై చేసి చూడు.
Thank you sir, తప్పకుండా ట్రై చేస్తాను.
ఓకే, వస్తాను.
Thank you. Good morning sir.
నా కోరిక కూడా అదే.
Good morning. Good morning.
నువ్వెందుకు ఇండియన్ టీంకి ట్రై చేయకూడదు?
ఎవరిక ఏదో ప్రిన్సిపల్ గారు చెప్పారు కదని చెప్పి ట్రై చేస్తానని చెప్పాను, కానీ ఇండియా టీంలో సెలెక్ట్ కావడం మాటలు కాదమ్మా. అయినా నువ్వు కూడా ప్రిన్సిపల్ గారిలో మాట్లాడతావేంటి?
ఆయన అలా అన్నారంటే నీలో ఆ టాలెంట్ ఉందని కదా అర్థం.
It's not a simple thing. టీంలో జాయిన్ అవ్వాలంటే మంచి కోచ్ కావాలి. మంచి కోచ్ మనకు దొరకడం ఇవన్నీ జరిగే పనులు కావు. కానీ
అజయ్, నాకు తెలిసిన కోచ్ ఉన్నాడు, నేను మాట్లాడుతున్నా, వెళ్తావా?
నీకు తెలిసిన కోచా? ఎవరది?
The great ex captain Sunil Varma.
Sunil Varma. వాడా మ్యాచ్ ఫిక్సింగ్ చేసి మన దేశం పరువు తీసి విదేశాల దగ్గర మన ప్రతిష్టను దిగజార్చిన వాడి దగ్గర నేను కోచింగ్ తీసుకోవాలా? నాకు కాదు, మన దేశానికే పరువు తక్కువ. అయినా అలాంటి ఇడియట్ దగ్గర కోచింగ్ తీసుకుంటే ఉన్న క్రికెట్ మర్చిపోవాలి. అలాంటి వాడి దగ్గర కోచింగ్ తీసుకుంటే ఉన్న పరువు పోయి అందరూ మన నీచంగా చూస్తారు.
ఈ రోజు మీరందరూ మ్యాచ్ ఫిక్సింగ్ కెప్టెన్ దేశద్రోహి అని అన్నారే, అతని గురించి మీకేం తెలుసని మాట్లాడుతున్నారు? మీ మనసులో సునీల్ వర్మ ఒక దేశద్రోహి కావచ్చు. ఇదివరకు ఆహా ఊహా అనే వ్యక్తి ఈ పొజిషన్ కి రావడానికి కారణం ఏంటో మీకు తెలుసా? తెలీదు. నాకు తెలుసు, నేను చెప్తాను.
We heard that you got money for match fixing.
I should not have taken the chance.
You have to take bail, Mister Sunil.
What are you talking?
Yes, you have taken 3 crore rupees for match fixing.
What nonsense are you talking?
I mean it. You have taken 3 crore rupees for run out.
No!
Yes, we have proof for that.
Can I see it?
CBI investigating the case. Whatever you want to tell, tell in the court.
Till then you are sacked from the team.
Daddy, daddy.
అన్నయ్య,
ఏమండి,
అన్నయ్య,
ఏమైందండి? ఏంటి ఇలా చీకట్లో పడుకున్నారు?
అన్నయ్య.
ఏమండి, డాడీ, ఏమండి, మీరు ఇలా ఏడుస్తుంటే నేను చూడలేనండి. డాడీ దారి చూపించారు. అలాంటి మీరు బాధపడుతుంటే మేము తట్టుకోలేమండి. డాడీ, కావాలంటే అందరం కలిసి చచ్చిపోదాం. Mummy, daddy, daddy. Daddy. ఏమండి, మీ కళ్ళలో కన్నీళ్ళ? మీరెప్పుడూ తప్పు చేయలేదు. అసలు తప్పెక్కడ జరిగిందో అది ఆలోచించండి.
అవునన్నయ్య, ఎవరు మన ఇంటికి రావటం, యాడ్ ఫిల్మ్ అని చెప్పటం, 3 కోట్లు మీకు ఇవ్వటం, ఇదంతా చూస్తుంటే.
కరెక్ట్. అన్ని విషయాలు అన్నయ్యతో మాట్లాడే కదా యాడ్ చేయడానికి ఒప్పుకున్నాం. ముందు అన్నయ్యకి ఫోన్ చేయండి.
ఇదిగోన్నయ్య.
హలో హలో,
ఏంటండి, అన్నయ్య లేడా?
ఏమో నెంబర్ చూడగానే కట్ చేస్తున్నాడు.
కరెక్ట్, నా అనుమానమే నిజమైంది. ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది.
సార్, మీరు సునీల్ వర్మ కదూ?
అవును,
మీరేంటి సార్ ఇక్కడ ఉన్నారు?
టులెట్ బోర్డు ఉంది, ఇంట్లో వాళ్ళేరా?
ఓ వాళ్ళ సార్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు సార్. ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోయారు సార్. అయినా వాళ్ళతో మీకేంటి సార్ పని? చెప్పండి సార్.
ఏమీ లేదు, ఏం లేదు.
ఇప్పుడు చెప్పండి, మా అన్నయ్య మ్యాచ్ ఫిక్సరా క్రికెటరా? మా అన్నయ్య సంపాదించే ప్రతి రూపాయలో 50% అనాథాశ్రమానికి, ముసలి వాళ్ళకి ఖర్చు పెట్టేవారు. డబ్బే సంపాదించాలనుకుంటే మా అన్నయ్య ఇప్పటికి కోట్లు సంపాదించేవారు. అంతెందుకు అజయ్, ఇప్పుడు మేమున్న ఇల్లు కూడా మా తాతగారు ఇచ్చిందే. మా అన్నయ్య పేరు మీద సింగిల్ రూపీ కూడా బ్యాంక్ బ్యాలెన్స్ లేదు.
మీ అన్నయ్య ఎక్కడ ఉంటున్నాడు ఇప్పుడు?
ఇంట్లోనే ఉంటున్నాడు. మా అన్నయ్య మీద అభాండం పడ్డప్పటి నుంచి తను అసలు బయటికే రావటం లేదు అజయ్. ఇప్పుడు వద్దు అజయ్.
ఎందుకు?
మమ్మల్ని ఒక్కరోజు కూడా బాధంటే ఏంటో తెలియకుండా పెంచిన మా అన్నయ్యకి ఇలా జరిగిందంటే మేము తట్టుకోలేకపోయాం. ఆయన ఒంటరి జీవితాన్ని గడుపుతున్నారు. నువ్వు ఆయన్ని కలవాలనుకుంటే నేను అన్నయ్యని అడిగి చెప్తాను. అన్నయ్య, నా క్లాస్మేట్ అజయ్.
Hi, come on, sit down.
నమస్తే sir. Ajay, thank you.
మీరు మాట్లాడుతుండని నేను ఇప్పుడే వస్తాను.
What are your hobbies?
Cricket sir.
Cricket.
Yes, నాకు క్రికెట్ అంటే మహాప్రాణం. ఏదో ఒకరోజు ఇండియా టీంలో ఆడాలనుకుంటున్నాను.
కానీ దానికి తగ్గ కృషి కావాలి, డివోషన్ కావాలి, డెడికేషన్ కావాలి. బట్ will power అనేది ఉంటే ఖచ్చితంగా ఇవన్నీ సాధించవచ్చు.
మీరు నాకు కోచింగ్ ఇవ్వాలి సార్.
సారీ, నేనున్న ఈ పరిస్థితుల్లో కోచింగ్ ఇవ్వలేను.
సార్ అది కాదు సార్, క్రికెట్ అంటే నాకు పంచి ప్రాణాలు సార్. నేను మీ ఫ్యాన్ సార్. మీరేదో మ్యాచ్ ఫిక్సింగ్ చేశారని తెలిసి చాలా బాధపడ్డాను సార్. ఒక స్టేజ్లో మీరంటే అసహ్యం కూడా కలిగింది సార్. కానీ సుబ్బు చెప్పిన తర్వాత బాధ కలిగింది సార్. ఆవేశం కూడా వచ్చింది. అలాంటి వాళ్ళని ముక్కలు ముక్కలుగా నరికినా పాపం లేదు సార్. మనస్ఫూర్తిగా చెప్తున్నాను సార్, నేను మంచి క్రికెటర్ని అవ్వాలంటే మీలాంటి మంచి కోచ్ కావాలి. మీలో ఎంతమంది ఆలోచిస్తారు సార్? డబ్బే ప్రధానం అనుకునే ఈ రోజుల్లో మీరు కష్టపడి ఇంతమందికి సాయం చేస్తున్నారంటే అది చాలా గొప్ప విషయం సార్.
సన్మాన కార్యక్రమాలు ఏమైనా అరేంజ్ చేస్తున్నావా?
<laughs> అది కాదు సార్, నేను చాలా సీరియస్గా చెప్తున్నాను. మీలాగే నేను కూడా కష్టపడి 10 మందికి సాయం చేయాలనుకుంటున్నాను.
అందుకే మీరు నాకు కోచింగ్ ఇవ్వాలి సార్. మీ ఆదర్శాన్ని నేను నిలబెడతాను సార్. Please sir.
ఒప్పుకోండి. అవునన్నయ్య, అజయ్ నేను కలిసినప్పుడల్లా క్రికెట్ గురించే మాట్లాడుకుంటాం. మీరు ఎలాగైనా కోచింగ్ ఇవ్వాలన్నయ్య.
ముందు తనకు కాఫీ ఇవ్వు.
Thanks అండి. సార్, అన్ని విషయాలు తెలిసి మీరు ఎందుకు కోరుకున్నారు సార్?
చూడజయ్, కొన్ని సందర్భాల్లో అన్నీ తెలిసి ఏమీ చేయలేం. దానికి సమయం రావాలి, కొన్ని సాక్ష్యాధారాలు కావాలి. అవి ప్రస్తుతానికి నా దగ్గర లేవు. ఇవన్నీ నీకు అనవసరం. నువ్వు క్రికెట్ తప్ప ఇంకా దేని గురించి ఆలోచించకూడదు. నేను నీ కోచింగ్ ఇస్తాను.
Thank you sir.